మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. దావీదు కన్నులెత్తి చూడగా భూమి ఆకాశముల మధ్యన నిల్చుచు వరదీసిన కత్తి చేత పట్టుకుని దానిని యెరూషలేము మీద చాపిన యెహోవా దూత కనబడెను. ఈ దినం మన టాపిక్ ఏంటంటే, మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో దావీదు గారిని చూస్తూ ఉన్నాం. దావీదు గారికి కనబడిన ఒక దేవుని దూతను గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సాధారణంగా మనందరికీ తెలుసు, మనం ఆ రెగ్యులర్గా రొటీన్గా చేసే ప్రార్థనల్లో ఏం ప్రార్థన చేస్తున్నాం? ప్రభా, మేము బయటికి వెళ్తున్నాం, మీ దూతలను మాకు తోడుంచండి అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే తెలుసో తెలియకో ప్రభా నీ దూతలను మాకు కావలిగా ఉంచు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. అంతేకాదు, కీర్తనల గ్రంథంలో యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని ఉంది. అంటే దేవుని బిడలకున్న ఆధిక్యత ఏంటంటే, దేవుని యొక్క దూతలు మనకు కావలి ఉంటారు, మనకి సహకారులుగా ఉంటారని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. అయితే ఈ దినం మన ప్రశ్న ఏంటంటే, దేవుని దూతలు మేలు కొరకే వస్తాయా, కీడు కొరకు కూడా వస్తాయా అనేది ప్రశ్న అన్నమాట. జనరల్గా మనందరం దూతలు మనకి హెల్ప్ చేయడానికి అని మనం అనుకుంటాం. దూతలు మనకు సహాయం చేయడానికి కాదండి, దేవుని యొక్క శిక్షను కూడా మన మీద యాక్టివేట్ చేయడానికి, మన మీద దాన్ని ప్రయోగించడానికి దేవుని దూతలు పరలోకం నుండి దిగి వస్తూ ఉంటారు. సో దావీదు గురించి మనం చాలాసార్లు విన్నాం. దావీదు చాలా గొప్పవాడు, దావీదు చాలా కీర్తనలు రాశాడు, దావీదుకు ఎన్నో శ్రమలు అనుభవించాడు, అన్ని శ్రమల్లో దేవుడు దావీదును విడిపించాడు. అవన్నీ మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఒక విషయం జరిగిందండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయం అంతా మనం చదివినప్పుడు ఈ యొక్క భాగం మనకు అర్థమవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఒక జరిగిన విషయం ఏంటంటే, ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో దావీదు గారికి ఒకసారి ఒక ఆలోచన వచ్చిందంట. జనరల్గా మనం కూర్చున్నాము అంటే ఆలోచనలు మనలను ముసిరేస్తూ ఉంటాయి కదా, చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందులో మంచి ఆలోచనలు ఉంటాయి, చెడు ఆలోచనలు కూడా ఉంటాయి. దావీదు గారికి ఒకసారి ఒక ఆలోచన వచ్చింది, ఒక తలంపు వచ్చింది. ఏంటి ఆ తలంపు అంటే, జనసంఖ్య చెయ్యాలి అనే తలంపు అన్నమాట.
సో జనరల్గా రాజులు ఎవరికైనా ఏం ఆలోచన ఉంటుందండి? మా రాజ్యంలో ఎంతమంది ప్రజలు ఉన్నారు, ఎంతమంది యుద్ధం చేయగలరు, ఇదంతా కూడా ఒక స్టాటిస్టిక్స్ ఉంటూ ఉంటుంది. ఈనాటికి మనకి జనాభా లెక్కలు రాస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దావీదు గారికి వచ్చిన ఆలోచన ఏంటంటే, అప్పటి వరకు జనసంఖ్య చేయలేదు, కానీ ఆయనకు ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఏంటది? జనసంఖ్య చేయాలి అని. జనసంఖ్య చేయడం తప్పంటారా, లేకపోతే అది కరెక్ట్ అంటారా? జనరల్గా ఆలోచిస్తే ఓవరాల్గా అది కరెక్టే, అందులో తప్పు లేదు. కానీ ఈ దావీదు ఈ జనసంఖ్యను బట్టి దేవుని యొక్క విజయాలను తను పొందలేదు. దేన్ని బట్టి పొందాడండి? అందుకనే రక్షించుటకు యుద్ధము యుద్ధము రక్షించడానికి అక్కరకు రాదట. గుర్రము, గుర్రాలు, రథాలు యుద్ధములో జయము పొందడానికి అవి అక్కరకు రావు. కానీ జనరల్గా ఏం చేస్తారు? వాటిని వాటిని సమకూర్చటం కద్దు అని ఉంది. అంటే మనం జనరల్గా యుద్ధం చేయాలి అంటే గుర్రాలు సమకూర్చుకోవాలి, రథాలు సమకూర్చుకోవాలి. కానీ విజయము ఎవరిస్తారండి? దేవుడే ఇవ్వాలి. అలాగూ దావీదు తన వెనకాలన్న మంది బలం చేత యుద్ధంలో జయం పొందలేదు. కేవలం తను ఎలా జయం పొందాడండి? కేవలం ప్రభు యొక్క కృపను బట్టి విజయం పొందాడు. కానీ ఇక్కడ దావీదుకి ఒక దురాలోచన వచ్చింది. ఆ ఆలోచన ఎవరిచ్చారట? మొట్టమొదటి లైన్లో మనం చూస్తే, తరువాత సాతాను ఏం చేసిందండి? దావీదును ప్రేరేపించింది. సో మనం ఎప్పుడు కూడా విశ్వాస జీవితంలో మనకొచ్చే తలంపుల విషయంలో మనము వేటి చేత ప్రేరేపించబడుతున్నామనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. అందుకే విశ్వాసి పది మంది ఉన్న చుట్టూ ఉన్నప్పుడు కంటే ఒంటరిగా ఉన్న జీవితము చాలా ప్రమాదకరమైంది. అంటే మనలో వచ్చే ఆలోచనలు మనం ఎప్పుడు కూడా సార్టింగ్ చేసుకోవాలి. వాటిని మనం ఏం చేయాలి? సెపరేట్ చేసుకోవాలి. అంటే ఏది మంచిది, ఏది చెడుగు, ఏది దైవికమైన ఆలోచన, ఏది సాతాను కలిగించే ఆలోచన అనేది మనం గుర్తించాలి. సో దావీదుకు ఒక ఆలోచన వచ్చింది, జనసంఖ్య చెయ్యాలనుకున్నాడు. సైన్యాధిపతి అయిన యోవాబుకు చెప్పాడు. యోవాబు వారించాడు, నువ్వు చేసేది తప్పు అని. కానీ యోవాబు మాట దావీదు వినలేదు. మరి జనసంఖ్య చేసిన తర్వాత అతనికి ఒక భయంకరమైన పనిష్మెంట్ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఇదే ఇరవై ఒకటో అధ్యాయంలో మనం తొమ్మిదవ వచనంలో యెహోవా దావీదునకు దర్శకుడగు గాదుతో ఇలాగూ సెలవిచ్చెను, నీవు వెళ్ళి దావీదుతో ఇట్లనుము. ఏం చేస్తున్నారండి ఇక్కడ? ఒక ప్రవక్త గారిని దావీదు దగ్గరికి పంపించారు. గాదు అనే ప్రవక్త. ఆయన ఏం చెప్తున్నారట? మూడు విషయములు నేను నీ ఎదుట ఉంచుచున్నాను, వాటిలో ఒకదాని నీవు కోరుకొని ఎడల వాని నీకు చేయుదును. సో ప్రభు వారు ఒక మెసేజ్ పంపించారు గాదు చేత. ఏమని? నీ ఎదుట మూడు విషయాలు పెడుతున్నాను, ఆప్షన్ నువ్వు ఎన్నుకో అని చెప్తున్నారనమాట. ఆ మూడు విషయాలు కూడా మనం ఏంటో చూద్దామండి. పన్నెండో వచనంలో మూడేండ్ల పాటు కరువు కలుగుట, మూడు నెలల పాటు నీ శత్రువులు కత్తి దూసి నిన్ను తరుమగా నీవు వారి ఎదుట ఉండలేక నశించిపోవుట, మూడు దినముల పాటు దేశమందు యెహోవా కత్తి అనగా తెగులు నుంచుట చేత యెహోవా దూత ఇశ్రాయేలీయుల దేశమంతటా నాశనము కలుగు చేయుట. చూడండి ఎంత కఠినమైన విషయాలండి. ఇందులో మూడు మరి విషయాలు దావీదు ఎదుట ఉంచారు. ఒకటి ఏంటండి? మూడు సంవత్సరాల పాటు దేశంలో కరువు, తర్వాత మూడు నెలల పాటు శత్రువుల నుంచి పారిపోవుట, అలాగే మూడు దినాల తెగులు. సో దావీదుకి ఎంత కష్టమైన పరిస్థితి వచ్చింది. తను ఇప్పుడు ఎన్నుకోవాలన్నమాట. గాదుకు ప్రవక్తకు తను ఆన్సర్ చేయాలి. సో తను దేనికి ఆన్సర్ చేయలేక ఏం చెప్తున్నాడండి? మనము పదమూడవ వచనంలో, అందుకు దావీదు నేను మిక్కిలి ఇరుకులో చిక్కి ఉన్నాను. ఏమంటున్నారండి? నేను చాలా ఇరుకులో ఉన్నాను అని చెప్తూ ఉన్నారనమాట. సో మరి ఏ ఆన్సర్ కూడా ఆయన ఇవ్వలేకపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఏం జరిగిందంట? దేవుడు మూడు రోజుల పాటు తెగులు పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఏం జరిగిందండి? మనం చూసినట్లయితే పద్నాలుగో వచనంలో తెగులు వచ్చి ఒక రోజున ఎంతమంది చచ్చిపోయారండి? డెబ్బై వేల మంది చనిపోయారు. ఆ తర్వాత పదిహేను వచనంలో యెరూషలేమును నాశనము చేయుటకై దేవుడు ఒక దూతను పంపెను, అతడు నాశనము చేయబోచుండగా యెహోవా చూచి ఆ చేటు విషయమై సంతాపముంది నాశనము చేయు దూతతో చాలును అని ప్రభు సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ ఈ యొక్క విషయంలో మనం చూస్తే ఒకరోజు డెబ్బై వేల మంది చనిపోయారట.
అంతమంది చనిపోయిన తర్వాత ఈ దూత ఎక్కడికి వచ్చిందండి? యెరూషలేం పట్టణానికి వచ్చి కత్తి దూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు పదహారవ వచనంలో ఏం జరిగిందండి? దావీదు కన్నులెత్తి చూడగా భూమి ఆకాశముల మధ్యన నిలుచుచు వరదీసిన కత్తి చేత పట్టుకొని పట్టుకొని దానిని యెరూషలేం మీద చాపిన యెహోవా దూత కనబడెను. సో దేవుడు దావీదు యొక్క కన్నులు తెరిచారు. అప్పుడు దావీదుకి ఏం కనబడిందండి? ఆకాశానికి భూమికి మధ్యన ఏం చేస్తుందట? దేవుని దూత ఏం చేసిందండి? కత్తి చాపి నుంచుందన్నమాట. అది చూసేసరికి ఈ యొక్క దావీదు గారికి చాలా భయం కలిగిందనమాట. అందుకని మనం లాస్ట్ వెర్స్లో చూస్తే ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై వచనంలో దావీదు యెహోవా దూత పట్టుకొనిన కత్తికి భయపడిన వాడై దేవుని యొద్ద విచారించుటకు ఆ స్థలమునకు వెళ్ళలేకుండెను. సో ఎంత భయంకరంగా ఉంది ఆ కత్తి అంటే, ఎంత భయంకరంగా దేవుని దూత అక్కడ నిలబడి ఉన్నారు అంటే, ఆ యొక్క యెరూషలేం పట్టణాన్ని నాశనము చేయుటకు దేవుడు తన దూతను పంపించారు. మరి దావీదు దేవునికి హృదయానుసారుడు కదా, దేవునికి అనుకూలమైన వాడు కదా. మరి ఎందుకు దావీదు జీవితంలో ఇలాంటి పరిస్థితి వచ్చింది అని మనం ఆలోచించినట్లయితే, దావీదుకు వచ్చిన ఒక్క చెడు తలంపు సాతాను ఏం చేసిందండి? ప్రేరేపించింది. అలాగే మనకి కూడా ఎన్నో ప్రేరేపణలు వస్తూ ఉంటాయి కదా. మనం ఒంటరిగా కూర్చున్నప్పుడు, మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు చాలా ప్రేరేపణలు వస్తాయి. అది ఆత్మ ప్రేరేపణ, సాతాను ప్రేరేపణ మనం గుర్తించాలి. కానీ దావీదు ఇంత భక్తి చేస్తున్నా కానీ ఆ సాతాను ప్రేరేపణకు తను లోబడిపోయినందువల్ల తనకే కాదండి నష్టం, ఎవరికి వచ్చింది? ఇశ్రాయేలీలందరి మీదకి వచ్చేసింది. మరి దేవుని దూత ఏం పట్టుకొని వచ్చింది? ఏమండి, దీవెనలు పట్టుకొని వచ్చిందా? సండే స్కూల్ పిల్లలు పాడతారు, ప్రార్థనలు పై పైకి వెళ్తేనంట ఆశీర్వాదాలు కిందకి దిగి వస్తూ ఉంటాయి. దూతలు ఏం చేస్తూ ఉంటారు? ఆశీర్వాదాలు తెస్తూ ఉంటారని మనం పాడుకుంటాం. కానీ ఈ దూత ఏం తీసుకొచ్చిందండి? కత్తి తీసుకొని వచ్చింది కదా. సో మన ఆలోచనలు సరిగా లేకపోతే, మన యొక్క తలంపులు సరిగా లేకపోతే, మన ప్రేరేపణలు సరిగా లేకపోతే మన మీదకి దేవుని దూత ఆశీర్వాదము కాదు కదా, ఏం తీసుకొస్తుందండి?
కత్తి తీసుకొని వస్తూ ఉంటుంది. కాబట్టి మనము ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నాం, ఏ విధంగా ప్రేరేపణలకు లొంగుతూ ఉన్నాం అనేది మనం ఎప్పటికప్పుడు ఆలోచించాలి. సో మరి యొక్క భక్తుని కూడా మీకు చూపించడానికి ఇష్టపడుతున్నా అండి. మనం సంఖ్యాకాండంలో మనం చూద్దాం. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయం, పేజీ నెంబర్ నూట ముప్పై అండి, నూట ముప్పై. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం అండి. పేజ్ నెంబర్
అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక దూసిన ఖడ్గము చేతపట్టుకొని త్రోవలో నిలిచియున్న యెహోవా దూతనతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారం చేయగా.
చాలండి. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే బిలాము అనే ప్రవక్తను మనం చూస్తున్నాం. బిలాము ఏం చేస్తున్నాడండి? దేవుని యొక్క చిత్తమునకు విరోధంగా, ఇశ్రాయేలీలకు విరోధంగా, ఇశ్రాయేలీలను శపించడానికి మొయాబి దేశానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. సో దేవుడు ఊరుకుంటారండి? దేవుని యొక్క బిడలకు విరోధంగా లేచిన వారిని దేవుడు ఖచ్చితంగా దర్శించేవారై ఉన్నారు. మరి ఇక్కడ మనం చూచినట్లయితే బిలాము కన్నులు తెరిచినప్పుడు అక్కడ ఏముందండి? మనము చూస్తే ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిలిచి ఉన్న యెహోవా దూతను చూచినట్లుగా మనం చూస్తున్నాం. దూత ఏం పట్టుకొచ్చింది ఇక్కడ? ఖడ్గం పట్టుకొని వచ్చిందన్నమాట. అప్పుడు ఏమంటుందండి యెహోవా దూత? ముప్పై రెండవ వచనంలో యెహోవా దూత, ఈ ముమ్మారు నీ గాడిదను నీవేళ కొట్టితివి, ఇదిగో నా
ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చితిని.
చాలండి. ఇక్కడ దేవుని దూత ఏమి హెచ్చరిస్తుందండి? నీ నడత విపరీతమైనది గనుక నీకెలా వచ్చాను? విరోధినై వచ్చాను. మనకు సహాయము చేసే దేవుని దూతలు, మనకు ఆశీర్వాదాలు తీసుకుని వచ్చే దేవుని దూతలు ఎప్పుడు విరోధం అయిపోతారండి మనకి? ఆ నడత అంటే ఇక్కడ ఏంటండి? ప్రవర్తన. బిలాము ప్రవర్తన దేవునికి విరోధము కాబట్టి దేవుడు ఎవరిని పంపించారండి? కత్తి పట్టుకున్న దూతను విరోధంగా బిలాముకు పంపించారు. బిలాము చేసిన తప్పేంటంటారు ఇక్కడ? దేవుని ప్రజలను శపించడానికి వెళ్తూ ఉన్నాడు కదండి. సో అంటే దేవుని బిడ్డలను శపించుట, దేవుని బిడ్డలకు విరోధముగా లేచుట అనేది దేవుడు చాలా సీరియస్గా తీసుకుంటారు. అప్పుడు సహాయం చేసే దేవుని దూతలే ఎలా వస్తారండి? విరోధముగా వస్తూ ఉంటారు. సో బిలాము యొక్క జీవితంలో చివరికి బిలాము యొక్క అంతము ఎలా ఉందండి? బిలాము కూడా మరి ఆ యొక్క ఇశ్రాయేలీల చేతిలో హతమైపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఎవరిని చూచామండి? దావీదు గారిని చూచాం. దావీదుకి ఎలాంటి ఆలోచన వచ్చింది? ఖాళీగా కూర్చుంటే ఏమొస్తాయండి? దురాలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. కానీ వాటిని మనం ఏం చేయాలి? ఎప్పటికప్పుడు సెపరేట్ చేసుకోవాలి, సెపరేట్ చేసుకోవాలి. అందుకే హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుట యెహోవా వలన కలుగునని సామెతల గ్రంథం పదహారవ అధ్యాయంలో ఉంది. హృదయాలోచనలు మన అధీనంలో ఉంటాయి, కానీ ఆ ప్రతి ఆలోచనకు దేవుడు ఏం చేస్తాడట? చక్కని జవాబును ఇచ్చేవారై ఉన్నారు. మరి ఖాళీగా కూర్చున్నారు దావీదు గారు, ఆయనకి ఏమొచ్చిందండి? సాతాను పుట్టించింది ఆలోచన. సో మనము మన యొక్క ఆ హృదయంలో వచ్చే ఆలోచనలు ఎలాంటివో మనం గమనించుకోవాలి. సో దేవుని దూత మరి ఇంకొక వ్యక్తికి సహకారిగా వచ్చిందండి. అది కూడా మనం జ్ఞాపకం చేసుకొని మనం ముగించుకుందాం. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము, యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము పేజీ నెంబర్ నూట ఎనభై అండి. పేజీ నెంబర్ నూట ఎనభై ఐదవ అధ్యాయము పదమూడవ వచనము చదువుకుందాం.
యెహోషువ యెరికో ప్రాంతముననున్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా, మా విరోధుల పక్షముగా నున్నవాడవా అని అడుగగా, అతడు, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాననెను. యెహోషువ నేలమట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను.
చ చాలండి. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యెహోషువ దేని కొరకు ప్రిపేర్ అవుతున్నారు ఇక్కడ? యుద్ధము. ఎవరి మీదండి? యెరికో మీద ఆయన యుద్ధము చేయవలసి ఉంది. యెరికో పట్టణం ఎలాంటిదండి? చాలా బలమైంది కదా. అలాంటి కష్ట పరిస్థితిలో మరి యెహోషువ గారికి కూడా ఒక పక్కన భయం ఉంటుంది. యెరికో గోడలు చాలా స్ట్రాంగ్ కదా, యెరికో రాజులు చాలా స్ట్రాంగ్ కదా, ఎలా యుద్ధము చేయాలి అనే భయము ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఇక్కడ యెహోషువ గారిని దేవుడు ఎలా ధైర్యపరిచారంటే, ఆయన కన్నులెత్తి చూచినప్పుడు ఏం జరిగిందట? దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచిండెను. సో ఈయనకు సహకారిగా ఒక దేవుని దూతను దేవుడు పంపించారు. ఆయన మరి ఏమంటూ ఉన్నారు? పదిహే పద్నాలుగో వచనములో, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను. ఎంత గొప్ప ధైర్యం అండి! నీవు మా పక్షంగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షంగా ఉన్నవాడవా అని అడిగారు. అడిగితే ఆ దూత ఏమంటుంది? నేను యెహోవా సైన్యాధిపతిగా నేను వచ్చి ఉన్నాను. దేవుడు మన సైన్యాధిపతి అయితే, దేవుడు మన పక్షంగా యుద్ధము చేసినప్పుడు శత్రువు మన ఎదుట నిలవలేరు. సో ఈ విధంగా మరి యెహోషువకు యెరికో పైన యుద్ధం చేయడానికి దేవుడు తన దూతను పంపించాడు. అందుకే మనము హిజ్కియా చరిత్రలో కూడా చదివినప్పుడు హిజ్కియా ప్రార్థన చేశారు సన్హెరీబు రాజు వచ్చినప్పుడు. అప్పుడు ఏం జరిగిందట? శత్రువుల దండులోనికి దేవుడు ఒక దూతను పంపించాడు. ఆ దూత ఒక్క రాత్రిలో ఎంతమందిని చంపిందండి? లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపేసింది. సో అంటే మన జీవితంలో దేవుడు మనకి సహాయం చేసేవారిగా ఉన్నారా? దేవుని దూతలు సహాయం చేయడానికి మన దగ్గరకు వస్తూ ఉన్నాయా? లేకపోతే దేవుని దూతలు మనకు విరోధంగా నిలబడుతున్నాయా? యెహోషువకి సహాయం కొరకు వచ్చారు. దావీదు విషయంలో సాతాను ప్రేరేపణకు లొంగినప్పుడు మరి దావీదుకు విరోధంగా దేవుని దూత వచ్చింది. బిలాము ప్రవర్తన, తన జనమును శపించడానికి బయలుదేరిన బిలాముకు దేవుని దూత విరోధంగా వచ్చింది. సో ఫైనల్గా ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం ముగించుకుందామండి. మనం సామెతలు గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. సామెతలు గ్రంథము పదిహేడవ అధ్యాయము, పేజీ నెంబర్ ఐదు వందల నలభై మూడు అండి. పేజ్ నెంబర్ ఐదు వందల నలభై మూడు మనం పదకొండవ వచనము చదువుకుందాం.
తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును, అట్టివాని వెంట క్రూరదూత పంపబడును.
చాలండి. తిరుగుబాటు చేయటం అంటే దేవుని యొక్క చిత్తమునకు, దేవుని యొక్క మరి విషయాలకు తిరుగుబాటు చేసే వారి విషయంలో వాడు ఎలా చేస్తాడట? కీడు చేయుటకే కోరును. అట్టివాని వెంట, ఎవరి వెంటండి? తిరుగుబాటు చేసే వారి వెంట ఎవరుంటారట?
క్రూర దూత. ఇంగ్లీష్ బైబిల్లో క్రూయల్ మెసెంజర్ అని ఉంటుందన్నమాట. అంటే ఆ దూత చాలా క్రూయల్గా ఇతన్ని డీల్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇతన్ని హింసిస్తూ ఉంటుంది. ఎవరిని హింసిస్తుందండి? తిరుగుబాటు చేసేవారిని హింసిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని దూతలు, దావీదు అభిషక్తుడే, దావీదు గొప్పవాడే, దావీదు దేవునికి ఇష్టుడే, దావీదు దేవునికి హృదయానుసారుడే. ఎన్నో పాటలు రాశారు, ఎన్నో వాక్యాలు రాశారు. కానీ తన హృదయంలోకి వచ్చిన ఆలోచన, తను ఆ యొక్క అవేర్నెస్, ఆ యొక్క మరి ఆ ఏమి ఆలోచనలు వస్తున్నాయో తను గ్రహించుకోకుండా సాతాను ప్రేరేపణకు లొంగినట్లుగా మరి తద్వారా దేవుని యొక్క శిక్షను కొని తెచ్చుకున్నాడు. మనం కూడా ఎంత వాక్యం తెలిసినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత అభిషేకము కలిగి ఉన్నా దేవుని యొక్క చిత్తమును మనం గ్రహించకుండా సాతాను ప్రేరేపణకు లొంగితే దేవుని దూతలే విరోధంగా దిగి వస్తారు. సో బిలాము జీవితంలో చూచాము, దేవుని బిడ్డలను శపించడానికి వెళ్ళాడు. నడత విపరీతమైంది కాబట్టి నీకు విరోధంగా వచ్చాను అంటున్నారు. కానీ యెహోషువ విషయంలో దేవుని యొక్క చిత్తమును జరిగిస్తూ ఉన్నారు కాబట్టి అతని కొరకు ఎవరు వచ్చారండి? ఆ దేవుని దూతే సైన్యాధిపతిగా వచ్చి మరి విజయాన్ని చేకూర్చింది. సో మనము కూడా తిరుగుబాటు చేయకుండా దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని దూతలు మనకు కావలి ఉండి రక్షించేవారై ఉన్నారు. ప్రభు వట్టి కృపలు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, విన్న మాటలు మాలో ఫలింపచేసి దుష్టుడెత్తుకొని పోకుండా భద్రపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.